మార్డు రాష్ట్రంలో ఆయన అనేక పదవులు నిర్వహించారు నవ్యాంధ్ర రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యారు ముప్పై ఏళ్ళకు పైగా ఉన్న తన ఉద్యోగ జీవితంలో ఆయన ఎన్నడూ కాంట్రావర్సులను ఎదుర్కోలేదు కానీ రెండు వేల పంతొమ్మిదిలో రిటైర్ అయిన తర్వాత ప్రిన్సిపల్ అడ్వైజర్ టు గవర్నమెంట్గా నియమితులైన తర్వాత ఆయన వార్తల్లో నిలిచారు ఆయనే అజయ్ కళ్ళం గారు ఐఏఎస్ రిటైర్డ్ వారు ఇప్పుడు మనతో ఉన్నారు ఉద్యోగ జీవితంలో తన అనుభవాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తన పాత్ర ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు వీటన్నిటి గురించి వారితోనే మాట్లాడి తెలుసుకుందాం సార్ నమస్కారం అండి నమస్తే అండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ గివింగ్ ఎస్ టైం సార్ వెల్కమ్ సార్ సార్ మీరు రిటైర్ అయిన తర్వాత కూడా బిజీగానే ఉన్నారు నిజానికి ఎందుకంటే ఇమీడియట్గానే అడ్వైజర్గా ఉన్నారు గవర్నమెంట్కి బహుశా నేను అనుకోవటం ఇప్పుడే మీరు మొదటిసారిగా ఉద్యోగ బాధ్యత లేకుండా ఉన్నది బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు సార్ లెటర్స్ అడ్రస్ ది ఎలిఫెంట్ ఇన్ రూమ్ మీరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు ఐదేళ్ల పాటు పరిపాలనలో ఆయన ఓటమిని ఊహించారా అంటే పూర్తిగా ఊహించలేదు అని చెప్పలేమండి తప్పనిసరిగా బ్యాక్ అయ్యే అవకాశం కూడా ఉంది అనేది ఎక్స్ట్రో సిక్స్ సెన్స్ చెప్తూనే ఉన్నది ఎందుకంటే మనకు తెలిసి కొన్ని సెక్షన్స్ని మనము దూరం చేసుకున్నాము సో తప్పనిసరిగా వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారు అనేది పూర్తిగా ఒక సర్టనిటీతో చెప్పలేనిది అయితే వాళ్ళు ఏదో వారు ఏదో సోషల్ ఇంజనీరింగ్ అది చేశారు కాబట్టి చివరిలో వారు ఆ సెక్షన్స్ని ఎవరినైతే ఇబ్బంది పెట్టామనుకున్నారో బహుశా దానికంటే దీనివల్ల పాజిటివ్ ఫలితం వస్తుందేమో అనుకున్నాము అంటే అది జరగలేదు ఒక అభిప్రాయం ఏంటంటే కొంత స్వయంకృత అపరాధం కూడా ఉన్నది ఇందులో అని అంటే ఎవరైనా ఈ రోజుల్లో పాజిటివిటీతో గెలుస్తారు అనేది నేను నమ్మనండి ఇంతవరకు నా కళ్ళతో చూడలేదు గత గత ముప్పై ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ చూడలేదు నలభై సంవత్సరాల్లో ఎప్పుడైనా గెలిచే వాళ్ళు రూలింగ్లో ఉన్న వాళ్ళ నెగిటివిటీ మీదే గెలుస్తారు అంటే వాళ్ళ మీద ఉన్న కోపంతో ఆ రోజు టూ థౌజండ్ నైన్టీన్లో ఆయనకి అన్ని సీట్లు వచ్చినా కేవలము అప్పుడున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మీద వ్యతిరేకతోనే వచ్చింది ఇప్పుడు టీడీపీ గెలిచినా కూడా వైఎస్ఆర్సీపీ మీద ఉన్నటువంటి నెగిటివిటీతోనే గెలిచింది అనేది నమ్మే నేను పూర్తిగా నమ్ముతానండి ఎందుకంటే పాజిటివిటీతోటి గెలవటం ఈ మధ్యకాలంలో చూడలేదు ఈ రాష్ట్రాల్లో ఒరిస్సా అటువంటి చోట్ల జరిగింది అని దట్స్ వెరీ వెరీ బ్యాడ్ న్యూస్ సార్ ఫర్ పాలిటీషియన్స్ అండ్ పాలిటిక్స్ అంటే మీరు అదే మీరు అంత నెగిటివిటీ ఎందుకు తెచ్చుకుంటున్నారు అనేది మీరు చెప్పారు కదా రకరకాల కారణాలండి ఇప్పుడు లిక్కర్ పాలసీ ఏదైతే వీళ్ళు పెట్టారో అది పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలిచిన తర్వాత ప్రయత్నించారండి ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారు ఆధ్వర్యంలో చెన్నై వెళ్ళి ఒక టీం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కూడా పూర్తిగా గవర్నమెంటే నడిపించాలి ఓకే రిటైల్ షాప్స్ ప్రైవేట్ వాళ్ళు ఉండకూడదు అని చెప్పి చాలా గట్టిగా ప్రయత్నం చేయడం జరిగిందండి నేను అప్పుడు రెవెన్యూ సెక్రటరీగా ఉన్నాను డిపార్ట్మెంట్ గట్టిగా అపోజ్ చేస్తుందండి లేదు మేము చేయలేము అది గవర్నమెంట్ నడిపిస్తే ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని చెప్పి అంటారు వీ డోంట్ హ్యావ్ ద వేర్ విజల్ ఇది చెయ్యలేము ఈ పద్ధతి కాదు అని చెప్పి అన్నారు దాన్ని గట్టిగా ఒకటికి రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారంటే ఆ అనుభవం మీద రిపీటెడ్గా ఒకసారి ఫైనలైజ్ చేయరండి రెండు మూడు సార్లు మీటింగ్లు తీసుకుంటారు తీసుకున్నప్పుడు ఎప్పుడైతే ఈ ఈ అభిప్రాయం గట్టిగా వారికి చెప్పడం జరిగిందో వారు సరే వద్దులేండి ఏదన్నా ఆక్షన్లో షాపులు ఉంటే అంతవరకు కార్పొరేషన్ నడపని చెప్దాము వద్దు అన్నారండి వీరు రాగానే అసలు ఒకరి అభిప్రాయము ఏవి కనుక్కోకుండా వెంటనే తీసుకోవడం జరిగిందని ఇది పూర్తిగా గవర్నమెంటే నడిపిస్తుంది అని చెప్పి పూర్తిగా గవర్నమెంటే నడిపించటము అనేది తమిళనాడులో చూసాం సో దాని వలన విపరీతమైనటువంటి పొలిటికల్ కరప్షన్ ఆ రోజు తమిళనాడులో జరిగింది ఓకే వాస్తవం అంటే ఎవరు అమ్ముకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పై నుంచి ఉంటే తప్పితే మా బ్రాండ్లు అమ్ముకోలేము అనే అభిప్రాయంలో కరప్షన్ పెరుగుతుందండి సేమ్ థింగ్ వాజ్ బ్రాట్ అండ్ ఇంప్లాంటెడ్ ఇన్ ఆంధ్ర సో దానివల్ల డెఫినెట్గా నష్టం జరగకుండా ఉండదు కరెక్ట్ కాదు అని బట్ అది ఎవరు చెప్తారు సో అసలు మీరు చెప్పాలి ఎవరు ప్లస్ సీనియారిటీ ఉంది మీకు చెప్పడానికి మన మన రోల్ ఈజ్ లిమిటెడ్ అండ్ రోల్ ఈజ్ లిమిటెడ్ అంటే మీరు అడిగిన వాటికి మీరు సలహాలు చెప్తారు అడిగిన వాటికి అది ఎప్పుడూ ఒకసారి డిస్కషన్ లేదు అంటే అన్న లిక్కర్ గురించి నేను మాట్లాడకు అన్నాడు ఇంకేం మాట్లాడతాం అంటే చెప్తున్నా అండి ఎవరి దానికి ఆయన దానికి సంబంధించిన వాళ్ళు ఆయనకి ఎవరో ఉన్నారు దాని డిస్కషను అడ్వైజ్ ఇచ్చిన వాళ్ళు అట్లా అన్నిట్లో అందరు అడ్వైజ్ తీసుకోవాలని లేదండి అడ్వైజరీ రోల్ ఈజ్ లిమిటెడ్ ఏంటి మీకు మీరు అడిగినప్పుడు మీరు అడ్వైజ్ ఇవ్వటం మీకేమీ చేయలేదు అది ఇబ్బందికరం కాదండి మీకు నష్టం కలిగజేసినాము అది ఇబ్బందికరం అండి లిక్కర్ సిగ్నిఫికెంట్ పాపులేషన్ ఇప్పుడు దానికి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారం దాదాపు ఈ నలభై లక్షల మంది మన రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై లక్షల మంది డైలీ తాగే వాళ్ళు ఉన్నారండి ఐదు కోట్లలో వీళ్ళ అందరూ కూడా డెఫినెట్గా మాకు నష్టం జరిగింది అనే ఒక ఫీల్డ్లో ఉన్నారండి ఎందుకు వీళ్ళు ఏదో పనికిమాలిన బ్రాండ్లు తక్కువ క్వాలిటీ మందు తీసుకుని వచ్చి రేటు పెంచి మరీ బలవంతంగా మా మీద రుద్దారు మేము తాగే బ్రాండ్లు ఏవి మీరు దొరకలేదు ఎందుకు మీరు ఎప్పుడైతే గవర్నమెంట్ రిటైల్ వ్యవస్థ నడపటం మొదలుపెట్టిందో ఇది ఇది ఆటోమేటిక్గా జరుగుతుందండి అంటే మీరు కావాలనుకున్న బ్రాండ్లే మీరు ప్రమోట్ చేస్తారు ఎందుకు హోల్సేలర్ మీరే రిటైలర్ మీరే మోనోపోలి మోనోపోలి ఉండకూడదండి తాగేవాడికి వాడి ఛాయిస్ వాడికి ఉండాలా అది అంతకుముందు ఉండేది కాదు రిటైల్ ప్రైవేట్ కాబట్టి వీళ్ళు డిమాండ్ పెట్టేవాళ్ళు మాకు ఈ బ్రాండ్ ఈ బ్రాండ్ ఇవ్వండి అని హోల్సేలర్ అది సప్లై చేసేవాళ్ళు ఇక్కడ ఆ ఛాయిస్ లేకుండా చేస్తారు ముప్పై నలభై లక్షల మంది ఒకళ్ళు ఇద్దరు కాదండి అందుట్లో మీరు హాఫ్ మనకు వ్యతిరేకంగా కొట్టారంగా సరిపోతుంది కదండి ఎలక్షన్ నూట యాభై సీట్లు ఈజీగా వస్తాయి లైక్ దట్ ఒక్కొక్క సెక్షన్ అండి మీరు ఇంజనీరింగ్ కాలేజీలు మెడికల్ కాలేజీలు ఇవి తీసుకున్నారు ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నారు అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఓన్లీ ఒక పార్ట్ అండ్ ఇట్స్ నాట్ ఫుల్ రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ముప్పై వేలు ముప్పై ఐదు వేలు ఇస్తే బ్యాలెన్స్ పిల్లల దగ్గర వసూలు చేసుకునేవాళ్ళు నడిచిపోయేది ముప్పై ఐదు వేలు కూడా కాలేజీకే ఇచ్చేవాళ్ళు మీరు వచ్చి లేదు నేను ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ చేస్తాను అంటే మీరు అదనంగా వసూలు చేసుకోవటానికి లేదు అని చెప్పి పెట్టాం పెట్టి మోర్ దాన్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద కాలేజెస్కి ఫీజు తగ్గించాం ఓకే ఎగ్జిస్టింగ్ ఫీ స్ట్రక్చర్ తగ్గించాము అంటే అంతకుముందు అరవై వేలు వసూలు చేసుకునే వాళ్ళని యాభై వేలు చేస్తాము ఫుల్ మే ఫీ రీఎంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి సో అతనకు ఓవరాల్ లాస్ అండి అంతకుముందు ఎక్కడో ఒక చోట వచ్చేది తగ్గిపోయింది రెండోది ఆ ఇచ్చేది అతనికి ఇవ్వకుండా అంటే కాలేజీకి ఇవ్వకుండా మదర్ అకౌంట్ అని చెప్పి తల్లికి ఇవ్వటం పెట్టాం ట్వంటీ పర్సెంట్ అది మదర్స్ పే చేయలేదండి అందుట్లో రూపాయి కూడా కాలేజీలకి సార్ మా అమ్మ అకౌంట్లో అంట డబ్బులు వేస్తున్నారట కాలేజ్ కట్టట్లేదు సార్ రోజు అడుగుతుంటే మాకు చాలా ఎంబరాసింగ్గా ఉంది సార్ దయచేసి మార్చమని చెప్పండి సార్ పాలసీ అని సో మీరేం చేశారు ఒకటి అతను అంతకుముందు మీరు కొత్తగా అడిషనల్గా పెంచకపోవటం వేరు అతను ముందు వసూలు చేసుకునేటటువంటి ఫీజు కక్షతో తగ్గించినట్లు తగ్గించాము రిఫార్మ్స్ పేరుతోటి రెండోది వాళ్ళకి డైరెక్ట్గా అది రాకుండా మళ్ళీ మధ్యలో ఇంకొక వ్యవస్థ తీసుకొచ్చాము అమ్మ అని చెప్పి వీళ్ళేంటి వీళ్ళకి సొంతాలకి వీళ్ళు ఉపయోగించుకున్నారా ఏం గవర్నమెంట్ మా గవర్నమెంట్లే ఏం చేస్తుందిలే అని చెప్పి సో వాళ్ళు మనం అన్ని విధాలా నష్టపోతున్నాం మనకి లాభం లేకపోగా నష్టం జరుగుతూ జరుగుతుంది సో ఎవరైనా నష్టపోయిన వాళ్ళకి కోపం ఉంటుంది కదండి అది ఫెయిర్ ప్రైస్ షాపు డీల్ తీసుకోండి ఊర్లలో ముప్పై ఐదు నలభై వేలు అయినా ఫెయిర్ ప్రై షాపులు ఉండేవి వాళ్ళకి మీరు లాభం ఏం చేయకపోవచ్చు అన్న నష్టం చేశాం కదండి మీరు ఏదో బండికి తీసుకొచ్చి వేరే వాడిని ఇంటింటికి డెలివరీ అని పెడితే వీళ్ళ రోల్ ఏమీ లేదండి దాదాపు ఆల్మోస్ట్ హ్యాండ్ టు మౌత్ ఎగ్జిస్టెన్స్ లాగా అయిపోయిందండి అంతకుముందు ఏదో భీము అమ్ముకుంటుండే వాళ్ళ వ్యవస్థలో కారణం ఏంటంటే చాలా ప్రజలు అంటే అదొక ఫెయిల్డ్ వ్యవస్థ అండి అంటే ఇప్పుడు పొలిటికల్గా మనం చెప్తే ఈ గవర్నెన్స్లో ఉన్న ఎవరికి అంతుబట్టదండి బట్ వాస్తవం డెబ్బై శాతం బియ్యం అమ్ముకుంటుంటారండి జనాలు రైస్ తినరు అప్పుడు అందరూ ఈ కుక్కలకి ఎవరన్నా వండి పెట్టాలి అని అంటే ఆ బియ్యమే కొంటుంటారు హోటల్స్ మొత్తం కూడా మీరు రోడ్ సైడ్ హోటల్స్ హోటల్స్కి నుంచి మొత్తం హోటల్స్ దోశలకి ఇడ్లీలకు వాడేది వే ప్రాప్ బియ్యమేనండి పది రూపాయలకు దొరుకుతాయి ఎందుకంటే ప్రజల్లో ఆ క్వాలిటీ ఒకటే కాదండి సైకలాజికల్గా చర్చ ఇది గవర్నమెంట్ ఇచ్చే బియ్యం థర్డ్ రేట్ బియ్యం దీన్ని తినకూడదు అని చెప్పి అవి పది రూపాయలకి అక్కడే అమ్మేస్తుంటాడండి షాపులోనే రొటేట్ అవుతుంటాయి షాప్ నుంచి వాడు మిల్లర్కి ఎవరికో సప్లై చేస్తారు మిల్లర్ మళ్ళీ దాన్ని ఏదో ఇంకొక గ్రౌండ్ పాలిష్ చేసి వాళ్ళు గవర్నమెంట్కి ఇస్తాడు సైకిల్ అవుతూ ఉంటాయి అది అలా ఆ ఫైవ్ షాప్ వాడు ఎవరైతే అంతకుముందు నెలకి పదివేలు ఇరవై వేలు డబ్బులు వచ్చేవాడు పోయినవనుకోండి అతను ఎట్లా మర్చిపోతాడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము నష్టపోయాం కదా అని ఇందాక నేను లెక్కర్ చెప్పాను పది పన్నెండు వేల మంది రిటైల్ షాప్స్ దాని మీద వాళ్ళని సంవత్సరానికి యాభై వేలు లక్ష సంపాదించుకుంటూ కంఫర్టబుల్గా వాళ్ళ నోటి దగ్గర అన్నం తీసేసాం కదండి లైక్ దట్ చిన్న ప్రైవేట్ స్కూల్స్ అండి ఎంతోమంది మరి కోవిడ్ కూడా దాని ఇంపాక్ట్ చేస్తుంది ఊళ్ళల్లో పది మందికి ఇరవై మందికి ట్యూషన్లు చెప్పుకుంటూ భార్యాభర్త చిన్న చిన్న స్కూళ్ళు నడుపుకుంటుండేవాళ్ళే ఆ కోవిడ్ టైంలో ఇవన్నీ క్లోజ్ అయిపోయినవి మరలా ఓపెన్ కాలేదు మనం అందరికీ సహాయం చేసినాం కానీ వీళ్ళ వీళ్ళ సంగతి పట్టించుకుని వాళ్ళు లేరు అండి దాదాపు డేటా చెప్తుంది ఏ లక్ష స్కూల్స్ అట్లా అంటే చిన్న చిన్నవి చిన్నవి పర్సనల్గా ఒక మనిషిని నడిపించేవి లేకపోతే భార్యాభర్తని నడిపించుకునేవి ఏ లక్ష స్కూల్స్ క్లోజ్ అయిపోయినవి అని వాళ్ళు అన్ని విధాలా నష్టపోయారు కంటే బతుకు చెరువు కోసం పాపము వాళ్ళు కష్టపడి నాలుగైదు వేలు సంపాదించే నెలకి అలా అంటే లైక్ దట్ ఇసుక వల్ల కొంత ఈ మేస్తర్లు వీళ్ళు మనము ఇసుకని కాంప్లికేట్ చేసాం ప్రొసీజర్ దాంతో వాళ్ళు కొంత ఇబ్బంది పడ్డారండి మేస్తర్లు ఇట్లా సో ఇలా అంటే మీరు సెక్షన్స్ తీసుకుంటే దాదాపు పదిహేను పదహారు లిస్ట్అవుట్ చేయొచ్చండి వీళ్ళందరికీ మనము లాభం చేయకపోగా నష్టం చేశామండి నష్టం చేసిన వాళ్ళు న్యాచురల్గా వ్యతిరేకంగా ఉంటారు ఎంప్లాయీస్ ఎంప్లాయీస్కి నిజంగా నష్టం చేసింది ఏమి లేదండి ఒక పర్సెప్షన్ ప్రాబ్లం అంటే వాళ్ళని గౌరవం వాళ్ళ గౌరవానికి ఏదో భంగం కలిగించామని ఎందుకు రాజకీయంగా మనము వాళ్ళతో డీల్ చేయటము మొదలుపెట్టామండి అంతకుముందు ఎప్పుడూ కూడా ఒక జాయింట్ కౌన్సిల్ ఎంప్లాయీస్ ఇష్యూస్ ఎంప్లాయీస్ ఏది నెగోషియేట్ చేయాలన్నా ఓన్లీ మన చీఫ్ సెక్రటరీ అండర్లో ఉన్న జాయింట్ కౌన్సిల్ ఆ సీనియర్స్ నలుగురు కూర్చుని వాళ్ళతో మాట్లాడేవాళ్ళు ఏం చేయవచ్చు ఏం చేయకూడదు అనేది ఇక్కడ మనం తీసుకుని వచ్చి నాన్ అఫిషియల్స్ని ముందు పెట్టేసా సో వీళ్ళకి తెలియదు నెంబర్ వన్ అది ఎట్లా డీల్ చేయాలి వాళ్ళని వాళ్ళ ఇవి సో వాళ్ళు ఏంటంటే చాలామంది ఓపెన్గానే చెప్పిందండి ఇది మాకు ఎవరో అవతల వాళ్ళు వస్తే మాకు మంచి జరుగుతుంది ఇంకొకటి అనేటటువంటి మాకు పెద్ద హోప్ లేదు కానీ మమ్మల్ని అయితే మా మా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ కొట్టారు అనేటటువంటి భావన కలిగిందండి అలా అలాంటి రకరకాల సెక్షన్స్ ఇవన్నీ కలుపుకుంటే మీకు యాభై లక్షల రోడ్లు అనుకోండి దాంట్లో సగం పోయినా కూడా పోతారు నేను కానీ తేడా ఎంత ఉంటుంది గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళకి పాతిక ముప్పై లక్షల తేడా ఉంటుంది దట్ ఈజ్ నాట్ ఎ బిగ్ ఇదండి సో ఒక పెద్ద విమర్శ ఏమిటంటే పొలిటికల్ వెండెట్ట బాగా చూపించారు అని దాని ఇంపాక్ట్ ఏమన్నా ఉందని అనుకుంటున్నారా మీరు ఇప్పుడు కూడా అదే జరుగుతుందండి అదే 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 ఇవి ఇప్పుడు ఇవి ఏవి కూడా పాజిటివ్గా హెల్ప్ చేయవండి ఉన్న గవర్నెన్స్లో ఉన్న వాళ్ళకి ఎవరికి పాజిటివ్గా ఈ వెండెట్టాలి ఎప్పుడు కూడా ఉపయోగపడవండి అవి ఎప్పుడూ కూడా నెగిటివ్గానే పనిచేస్తాయి ఏది బూతులు తిట్టటమో ఇంకొకటం ఇంకొకటం ఇంకో విధంగా ఇబ్బంది పెట్టటమో అనేది సో మీడియా ఎక్కువ మీడియా అపోజిషన్ చేతిలో స్ట్రాంగ్గా ఉంది కాబట్టి వాళ్ళు దీన్ని బాగా హైలైట్ చేసుకోగలిగారు అది అంత అంతే ప్రతిసారి జరుగుతూ ఉన్నాయి నాకు తెలిసి అయితే రాజశేఖర రెడ్డి గారు ఒక్కరే అపోజిషన్ను కూడా గౌరవించి నలుగురికి పనులు చేసి బాగా చేయగలిగారు అందుకనే బహుశా ఆయన రెండోసారి ఇబ్బంది లేకుండా ఎన్ని చేలికలు వచ్చినా కూడా ఆయన గెలవగలిగారు అనమాట దట్ ఈస్ మనకు మీరు ఏ పురాణాలు చదువుకున్నా ఏ హిస్టరీలు చదువుకున్నా మనకు మంచి మంచి సీరియల్స్ వస్తుంటాయి కదా టీవీలో నేనంటే న్యూస్ ఎప్పుడు చూడను ఇప్పుడు గణేష్ జై గణేష్ అని ఒక సీరియల్ వస్తుంది అంతకుముందు హరహర మహాదేవ్ అని వచ్చేది అవి చదివితే చాలా అండి మీకు జీవితం అర్థమైపోతుంది అవి చూస్తే చాలా అది అహంకారం ఇప్పుడు దేవేంద్రుడిని మొన్న ఎక్కడో ఒక ఎపిసోడ్లో చూస్తున్నాను శివుడు పనిష్ చేస్తాడు అప్పుడు దేవతలందరూ వరి అయిపోయి అంటే ఆయన అంటాడు అవును అసురులతో మనం ఎప్పుడు యుద్ధం చేసి ఓడిస్తూ ఉంటాము ఎందుకు అసురులతో యుద్ధం చేస్తున్నాము వాడి అహంకారం పెరిగి ప్రకృతికి అది ప్రకృతికి నష్టం కలిగి చేస్తున్నాడని చేస్తున్నాము వాడు అసుడైనా దేవత దేవుడైనా ఒకటే అహంకారం పెరిగితే పనిష్మెంట్ ఇవ్వాల్సిందే సో అట్లా మనము పవర్లో ఉన్నప్పుడు మ్యాగ్నానివిటీతో ఉండాలి నలుగురిని కంట్రోల్ చేయాలండి అంటే వల్గర్ లాంగ్వేజ్లు ఇవన్నీ కూడా మంచిది కాదండి అవన్నీ ఎవరు వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా ఎవరికైనా ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే అవి ముదిరినప్పుడు దాని కర్మ ఫలితం దానికి వస్తుందండి నష్టం జరుగుతుంది తప్పనిసరిగా ఈ జైలుకి పంపించడం అనేది పరా కష్టంగా వచ్చింది దాకా వెళ్ళకుండా ఉంటే చెప్పండి అండ్ ఐ డోంట్ థింక్ అండి ఒక అభిప్రాయం నాకు తెలిసి అసలు ఆ సింపతి అనేది రాలేదండి ఇప్పుడు ఆయన్ని జైలుకి పంపించినా సింపతి రాలేదు ఈయన్ని జైలుకి పంపించినా సింపతి రాలేదు ఇవన్నీ జనాలు వీళ్ళందరినీ తప్పనిసరి అయ్యి ఈ డెమోక్రసీలో ఎవరినో ఒకళ్ళు ఎన్నుకోవాలి కాబట్టి ఎన్నుకోవటం తప్పితే వీళ్ళు మంచివాళ్ళు వీళ్ళు పుణ్యాత్ములు అని చెప్పి ప్రజల్లో ఎక్కడా ఎవరి మీద లేదండి ఏ నాయకుడి మీద లేదండి అది వెరీ ఫ్రాంక్ అనమాట ఎవరు అంటారు దిక్కు లేదండి ఇప్పుడు ఈ వీళ్ళ మీద కోపం వచ్చింది అనుకోండి మీకు ఆల్టర్నేటివ్ ఏముంది ఎవడో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు వాళ్ళు ఎవడుకోడు కొట్టాల్సిందే అంతకు తప్పితే మీరు ఒక మంచి యుక్తిని ఈరోజు ఎన్నుకునేటటువంటి అవకాశం లేదు కారణం ఏంటంటే ఒక పార్టీని ఈరోజు ఎలక్షన్లో నిలబడే స్థాయికి తీసుకురావాలంటే మీకు సొంతగా డబ్బు ఉన్నా లేకపోయినా మూడు నాలుగు వేల కోట్లు మొబిలైజ్ చేయగలిగితేనే మీరు పోటీ ఇవ్వగలరండి ఆ పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు అంటే ఒక మంచి బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ సొసైటీల అనుభవం ఉన్నవాళ్ళు కానీ మంచి చేయాలనుకునే వాళ్ళు కానీ ఎవరు ముందుకు రాలేకపోతున్నారు సో ఉన్నటువంటి లిమిటెడ్ ఆప్షన్స్లో ఇది కాకపోతే అది అది కాకపోతే ఇది అని చెప్పే పరిస్థితి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉందండి మిగతా రాష్ట్రాల్లో నేను ఐ షుడ్ నాట్ కామెంట్ మనీ రోల్ ఎంత ఉంది అని చెప్పలేను కానీ మన దగ్గర అయితే అది మనీ రోల్ చాలా పెరిగిపోయిందండి ఆప్షన్స్ లేక ఒకళ్ళని ఒకళ్ళు ఎన్నుకోవటం తప్పితే పాలిటిక్స్ ఎప్పుడూ కొంచెం కంటెన్షియస్గానే ఉంటాయి అనుకోండి కానీ ఈ కొత్త రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత ఇంకా ఎక్కువ అయిందా అని అనిపిస్తూ ఉంటుంది నాకు అది ముందుగా తెలిసిందేనండి ఇప్పుడు కానీ మేము ఎప్పుడు కాదండి గతంలో కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వాలు మారినవి చాలా అసలు రావడం పోవటం జరిగినాయి అప్పుడు కూడా కొంత ఉంది అసలు కంటెన్షన్స్ ఏం లేకుండా ఏమీ లేవు పాలిటిక్స్లో ఎప్పుడు ఉంటాయి అనుకోండి కానీ ఈ స్థాయిలో లేదేమో ఇంత పర్సనల్ ఎనిమిటీ కొత్త కాదండి ఇప్పుడు నేను మేము ఎనభై మూడులో మేము ఎనభై మూడులో ఉద్యోగంలో చేరాము అప్పుడు మసూరిలోనే డిస్కషన్స్లో అంటుండేవాళ్ళండి రాష్ట్రం ఎంత చిన్నదైతే రాజకీయం అంత దరిద్రం అయిపోతుంది అని చెప్పి ఆ రోజు చెప్పేవాళ్ళం అండి ఇప్పుడు పంజాబ్ హర్యానా ఎగ్జాంపుల్ వాళ్ళం అండి రిసోర్స్ రిసోర్సెస్ కానీ అంటే హ్యూమన్ రిసోర్సెస్ కానీ భగవంతుడు ఇచ్చినటువంటి రిసోర్సెస్ భూమి నీరు ఏవి తీసుకున్నా అద్భుతమైన రాష్ట్రాలండి పంజాబ్ గత నలభై సంవత్సరాల నుంచి రెవెన్యూ డెఫిసిట్ స్టేట్ అండి ఎప్పుడూ గవర్నెన్స్ ప్రాబ్లమే హర్యానా కూడా ఓన్లీ ఢిల్లీ వలన కొన్ని ప్రాంతాలు అర్బనైజ్ అయ్యి రియల్ ఎస్టేట్ వాల్యూ వచ్చింది తప్పితే ఏదో ఇండస్ట్రియలైజేషన్ రియల్ ఎస్టేట్ అదర్వైజ్ గవర్నెన్స్ ఎప్పుడూ అక్కడ ప్రాబ్లం అయినండి ఎంత చిన్న రాష్ట్రం అయితే గవర్నెన్స్ అంత వీక్ అయిపోతుందండి ప్రతిదీ కూడా అంటే ఎక్కడో గ్రామంలో జరిగేది కూడా ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిపోతుందండి అంత దరిద్రం అయిపోతుందన్నమాట సో వీళ్ళు వెళ్ళి పెడతారు అవి ఏదో చిల్లరగా గ్రామ పంచాయతీ కన్స్ట అసెంబ్లీలో జరిగేదానికి మనం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా అచ్చ దాంతో మనకేంటి అనుకోరండి అంత చిన్న స్థాయికి దిగి దిగజారిపోతారు సో చిన్న రాష్ట్రం అనేది పరిపాలన బాగుంటుంది అనేది అది అవాస్తవం అని చెప్పి ఎన్నోసార్లు మనం ఎన్నో విధాలా ప్రూవ్ చేయడం జరిగిందండి వాస్తవం అన్నమాట సో అదేనండి ఆ రోజు ఊహించిందే చిన్న రాష్ట్రం అవుతుందంటే ఇక్కడ రాజకీయం భ్రష్టు పెట్టిపోతుంది అని అనుకున్నది అదేవిధంగా జరిగింది మీరు మేజర్ ఏదన్నా వ్యవహారంలో ఆయనతోటి జగన్మోహన్ రెడ్డి గారితో ఇది మంచిది కాదని కానీ ఏదన్నా మీరు వ్యతిరేకించేది వ్యక్తిగతంగా మీరు చెప్పగలిగారా లేకపోతే మళ్ళీ మనం మాట్లాడకూడదని వదిలేశారా రెండీ ఒకటి ఏంటంటే ఆయనకు మన గురించి తెలుసండి సో ఇండైరెక్ట్గా హింట్ ఇస్తారు సో మన జాగ్రత్తలో మనం ఉంటాం అప్పుడు సో అట్లా అంటే ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న తర్వాత సహజంగా ఉండే ఒక భావన ప్రిసెప్షన్ ఏంటంటే బయట ప్రిన్సిపల్ అడ్వైజర్ టు గవర్నమెంట్ ప్లస్ మీకు బహుశా మిగతా వాళ్ళు ఎవరికి అంత స్పెసిఫిక్గా ఇవ్వలేదు మిమ్మల్ని సీఎంఓలో అందరికి పెద్ద మీరు అది అంత నవర్నెల్లే కదా ఫస్ట్ కరెక్ట్ ఆర్డర్లో అందువల్ల అవన్నీ చూసి ఆ పర్సెప్షన్ ఎట్లా ఉంటుందంటే అజయ్ కలం గారు అనుకుంటే చెప్పగలరు కానీ ఆయన కూడా ఇందులో భాగమే ఒక సిక్స్ మంత్సే కదండి నాకు సీఎంఓలు సబ్జెక్ట్స్ ఆ రోల్ సిక్స్ మంత్స్ తర్వాత నేను బయటకు వచ్చాను ఓన్లీ ఆ ల్యాండ్ సర్వే ఒకటే చూసాను దాని గా ఉన్నారు కదా మీరు ల్యాండ్ సర్వే అదే దానికి స్టీరింగ్ కమిటీ చైర్మన్ స్టీరింగ్ కమిటీకి దాదాపు ఫోర్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ అది ఒక్కటే చూస్తాను అది మిగతా అవి ఓకే చూడలేదు బిగినింగ్లో అతను ప్రవీణ్ ప్రకాష్ అని అతను తీసుకొచ్చినప్పుడు సబ్జెక్ట్స్ అన్ని వాళ్ళు చూస్తారు అంటే అంతకుముందు ఫస్ట్ టైం నాకు ఆ సబ్జెక్ట్ ఇచ్చేటప్పుడే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉండేవారు సీఎస్గా అప్పుడే అన్నాను రిటైర్డ్ అయిన పీపుల్ మనం ఇంకా ఈ సబ్జెక్టులు ఇవన్నీ చూడటం ఏంటంటే బాబు మనకెందుకు తలకాయ నొప్పి అని అంటే అప్పుడు ఎల్వి కూడా ఆయనకు కూడా కంఫర్ట్ ఉంటుందని లేదు లేదు అటు పెట్టు లేకపోతే అమ్మ మనకు తెలియదు ఎట్లా ఉంటుంది ఏంటో అని వారు కూడా కొంత ఇనిషియేటివ్ తీసుకుని ఆ రోజు నా టర్మ్స్ అవన్నీ వారే డ్రాఫ్ట్ చేశారు చేసి పెట్టారు ఒక ఆరు నెలలైతలకి వాళ్ళకు కూడా కొంచెం ఏదో ఇన్కన్వీనియన్స్ అనిపించింది నెల్లగా తీసేసారు అన్నది ఇవన్నీ తెలిసిపోతుంటాయండి వాళ్ళకి ఏంటంటే ఓకే అన్న మీకు అన్నీ చెప్పలేము కదా ఇండైరెక్ట్గా మీరు వీటి జోలికి రావద్దు అని అంటే మనకు మనకేందంటే మనకి మన ఏజెండా విచ్ ఇస్ క్లోజ్ టు అవర్ హార్ట్ అది చక్కగా ఇంప్లిమెంట్ అయితే చాలు ప్రజలకు మంచి జరిగితే చాలు అని లిమిటెడ్ మనకి డిజైర్ ఉంది తప్పితే మనకేదో పవర్ కావాలి అధికారం కావాలి అనేటటువంటి ఆలోచన ఎప్పుడూ లేదండి అది అవన్నీ చూసాం ఏమనిపిస్తుంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అడ్వైజరీ రోజుల్లో ఎట్లా ఉంది అనిపిస్తుంది అడ్వైజర్స్కి పెద్దగా పబ్లిక్ అఫైర్స్ చూసేవాళ్ళు పొలిటికల్ సజ్జల రామకృష్ణ ఇటువంటి వాళ్ళు మిగతా అడ్వైజర్స్కి ఏమిటి పెద్ద రోల్ ఏమీ లేదు అడిగితే సలహా చెప్పడం లేకపోతే లేదు అనేది ఎక్కడో గవర్నెన్స్ ఫెయిల్యూర్ అనేది ఒక పర్సెప్షన్ బయటకు వెళ్ళిందండి బాగానే ఈవెన్ క్యాడర్ వాజ్ హ్యాపీ ఐఏఎస్ ఆఫీసర్ చాలామంది నాతో అన్నదే సార్ ఎక్కడో సంవేర్ సంథింగ్ ఈజ్ గోయింగ్ రాంగ్ గవర్నెన్స్ బాగాలేదు అనేటటువంటి పర్సెప్షన్ బాగా వచ్చిందండి అది అది కొంతవరకు అది కరెక్టే సార్ ఈ ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం తపస్తించిందా దాని గురించి ఏమైనా మాట్లాడారా అంటే ఎక్కువ మాట్లాడలేదు ఫార్మల్గా నేను కలిసానండి ఇక్కడికి వచ్చే ముందు రెండు ఐ థింక్ జూన్ ఫోర్త్ రిజల్ట్ వచ్చినట్లుంది నేను సిక్స్త్ని కలిసానండి అదే ఫిఫ్త్ ఉన్న వారు వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలుస్తుంటే బిజీగా ఉన్నారండి సిక్స్త్ని కలిసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉండే అండి అట్లా హైదరాబాద్ వెళ్తున్నాను సార్ ఇంకా వేరే పనులు నేను వచ్చాను ఇంకా తర్వాత మళ్ళీ నేను విజయవాడ రాలేదండి ఎందుకంటే నాకు రాగానే ఇక్కడ సొంత పనులు పడ్డాయండి అంటే మా ఫాదర్ ఇలా హాస్పిటలైజ్ అయ్యి దానికి అవే సో ఒక ట్వంటీ డేస్ ఆల్మోస్ట్ వన్ మంత్కి ఆ కార్యక్రమం అంతా సరిపోయింది తర్వాత మళ్ళీ సొంత విషయాలు ఏదో మా పాప మ్యారేజెస్ అవి వాటిలో పడ్డావాడిని సో అసలు మరలా ఇంకా విజయవాడ వెళ్ళటం జరగలేదు నేను అసలు అంతకుముందే పేపర్లు చదివాను సో అసలు ఏం జరుగుతుందో కూడా చేయను పేపర్లు న్యూస్ ఇటువంటివి కంప్లీట్ అంతకుముందు కూడా చూసేవాడిని కాదు ఇప్పుడు అసలు లేదు కానీ మీరు పేపర్లు చూడకపోయినా కొన్ని డెవలప్మెంట్స్ మీ మీ చెవుల దాకా వస్తాయి తప్పనిసరిగా అంటే ఎవరన్నా వచ్చినప్పుడు ఏదో గవర్నమెంట్లే సరే ఇంతకాలం పాటు ఉన్నారు కాబట్టి ఎదోగట్టి ఎవరో ఒకరు చెప్తుంటారు కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని పరిణామాలు ఏంటంటే పాత ప్రభుత్వంలో యాక్టివ్గా పనిచేసినటువంటి కొంతమంది ఉద్యోగుల మీద వాళ్ళు ఏదో కొంత శీతకన్ను వేశారు లేకపోతే వాళ్ళ మీద ఏదో యాక్షన్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు అయితే వాళ్ళకి బాధ్యతలు చెప్పలేదు ఇట్లా రకరకాలు ఉన్నాయి ఇది కొత్త కాదండి ఏదంటే నేను మీరన్నా చిన్న స్టేటు డివిజన్ అయిన తర్వాత స్టేట్ డివిజన్ అయిన తర్వాత ఈ ఫినామినా ఎక్కువ అయిపోయిందండి పోయినసారి వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా అది చేశారు అయితే నంబర్స్ ఏదన్నా రెండు మూడు అటు ఇటు ఉండొచ్చు తేడాలు ఉండొచ్చు కానీ వారు కూడా కొంతమందికి వెంటనే పోస్టింగ్ ఇవ్వలేదు రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు వెయిట్ చేయించారు సో ఇది అంటే ఇట్స్ నాట్ ఏ గుడ్ ట్రెడిషన్ బట్ ఆల్ ఆర్ డూయింగ్ ఇట్ అండి ఇప్పుడు వీళ్ళని ప్రత్యేకంగా పాయింట్ అవుట్ చేయడానికి అవకాశం లేదు ఎందుకంటే అప్పుడు కూడా జరిగిందండి అదే కాకపోతే ఏంటంటే అప్పుడు నలుగురు అయితే ఇప్పుడు పది మంది అవ్వచ్చు తేడా అంతే కానీ బట్ అప్పుడు జరిగింది ఇప్పుడు జరుగుతుంది ఈ కల్చర్ అంతకుముందు లేదండి అది స్టేట్ డివైడ్ కాకముందు ఇంత పెద్ద ఎత్తున ఇలా పీపుల్ని టార్గెట్ చేయటము వెయిట్ చేయించటము ఇటువంటిది లేదండి ఒకళ్ళిద్దరు అంత ముందు కాలంలో కూడా వెయిట్ చేసేవాళ్ళు బట్ వాళ్ళు ఎప్పుడూ కూడా జనరల్గా పబ్లిక్ సింపతి పొందగలిగిన వాళ్ళు కాదండి అంటే అదర్ అదర్వైజ్ ఉండేది కాదు తెలిసేది కాదు ఎందుకంటే వాళ్ళంతా కొంచెం మనమే కొంచెం చెడ్డవాళ్ళు అనుకున్న వాళ్ళనే వాళ్ళు పోస్టింగ్ లేకుండా పెట్టేవాళ్ళు ఈ స్టేట్లు చిన్న అయ్యే కొందీకి రకరకాల ఫ్యాక్టర్స్ ఇది రాజకీయము కులము మతము ఇవన్నీ మెసప్ అవుతూ ఉంటాయండి ఇట్స్ శాడ్ స్టేట్ అనమాట అంటే స్టేట్ డిక్లైన్ అయిపోతూ ఉన్నది అన్ని ఫ్రండ్స్లో అనిపిస్తుంటుంది దాన్ని మన రివర్సల్ ఎవరు చేయగలగరో ఎప్పుడు ప్రజలు ఎప్పుడు కోరుకుంటారో మనకి తెలియదు